శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక కాదంబరి. రాసినవారు పాలంకి వెంకటరామచంద్రమూర్తి, మద్రాసు. పూర్వం దేవలోకంలో ఒక గంధర్వరాజుకు కాదంబరి అనే కూతురు ఉండేది. ఆమె చాలా అందగత్తె. ఆమెకు మహాశ్వేత ప్రాణ స్నేహితురాలు. కాదంబరి మహాశ్వేతలు ఎప్పుడూ ఒకరినొకరు విడిచి ఉండేవారు కారు. తమకు వివాహమైతే ఎక్కడ ఎడబాటు కలుగుతుందో అనే భయంతో వివాహం చేసుకోకూడదని నిశ్చయించుకున్నారు. కాదంబరి సౌందర్యము, మంచి గుణములు విని చంద్రుడు ఆమెను ప్రేమించాడు. ఒకనాడు ఏకాంతంలో కాదంబరితో తన మనస్సులో ఉద్దేశం వెల్లడించేశాడు. కాదంబరి కాదనలేదు. తను కూడా చంద్రుణ్ణి ప్రేమించినప్పటికీ తను మహాశ్వేత చేసుకున్న ఏర్పాటు జ్ఞాపకం వచ్చి ఏమీ బదులు చెప్పకుండా ఊరుకుంది. ఇలాగే మహాశ్వేత కూడా పువ్వులు కోసుకుందామని ఒక మాటు అడవిలోకి వెళితే అక్కడ పుండరీకుడనే ఋషికుమారుడు ఆమెను చూసి ప్రేమించాడు. ఆ విషయం ఆమెకు చెప్పుతూ ఉండగా పుండరీకుని స్నేహితుడు కపింజలుడు అక్కడికి రావటం జరిగింది. కపింజలుడికి ఆడవాళ్లంటే కోపం. ఏమంటే అతను తపస్సంపన్నుడు. తపస్సు చేసుకునే వాళ్లకు ఆడవాళ్లు ఆటంకమవుతారని, కనుక పెళ్లికి పనికిరాదని కపింజలుడి నమ్మకం. అందుకనే తను పెళ్లాడడం మానుకోవడమే గాక పుండరీకుడి చేత కూడా పెళ్లాడను అని ఒప్పించి మాట పుచ్చుకున్నాడు. ఇలాంటి పరిస్థితిలో మహాశ్వేతతో పుండరీకుడు కపింజలుడి కంటపడ్డాడు. ఆడవాళ్లను ద్వేషించే కపింజలుడికి వెంటనే మంటెత్తుకొచ్చి మహాశ్వేతను శపించబోయాడు. కాని పుండరీకుడు స్నేహితుని కాళ్ల మీద పడి శపించవద్దని బతిమాలాడు. అప్పుడు కపింజలుడు, అయితే ఇంకెప్పుడు నువ్వు ఆ పిల్ల మాట తలపెట్టకూడదు, అలా నీవు ఒప్పుకుంటే నేను శపించను అని పుండరీకుణ్ణి తనతో తీసుకుపోయాడు. ఈ సంగతి కాదంబరి చెవిన పడగానే ఆమెకు కోపం వచ్చింది. ఆమె మహాశ్వేతను పిలిపించి, నేను చంద్రుడి మాట మర్చిపోతాను, నువ్వు కూడా పుండరీకుని మాట మర్చిపోవాలి అని శాసించింది. అక్కడ అడవిలో పుండరీకుడు మహాశ్వేత మాట ఇంకా తలపెట్టనని కపింజలునితో అన్నాడే గాని ఎంత మర్చిపోదామన్నా అతనికి సాధ్యమైంది కాదు. మహాశ్వేత కోసం పలవరించి పలవరించి చివరకు బెంగ పెట్టుకుని అతను జబ్బుపడ్డాడు. ఆ స్థితిలో అతనికి కపింజలునితో తన అవస్థ వెల్లడించక తప్పింది కాదు. కపింజలుడికి పుండరీకుడంటే ప్రాణం. వాని అవస్థ చూడగానే అతనికి మహాశ్వేత మీద ఉన్న ద్వేషమంతా పోయి ఆమెను పుండరీకుడితో చేర్చడం కోసం దేవలోకానికి బయలుదేరి వెళ్ళాడు. కానీ మహాశ్వేతను పంపడానికి కాదంబరి ఒప్పుకోలేదు. ఎంత బ్రతిమాలినా లాభం లేకపోయింది. అతనికి ఒళ్ళు మండి, సరే, మహాశ్వేత కోసం నా మిత్రుడు పుండరీకుడు ప్రాణాలు విడిచేస్తాడు. అలాగే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్న వాడు కూడా నీ కోసం ఏడ్చేడ్చి చచ్చిపోతాడు. నువ్వు కూడా వాడి కోసం బాధపడి ఏడుస్తావు అని శపించాడు. మహాశ్వేత వెంటనే కపింజలుడి కాళ్ల మీద పడి, అయ్యా, మా స్నేహితురాలిని ఇంత కఠోరంగా శపించావేమిటి?
నేను నీతో పుండరీకుని వద్దకు వస్తాను, మా చెల్లికి ఇచ్చిన శాపం తీసివేయి అని ఏడ్చేసింది. కపింజలుడికి కోపం తగ్గి, ఇచ్చిన శాపం తిరగదు, శాపం ప్రకారం ఆమె ప్రియుడు చావక తప్పదు, కానీ మళ్ళీ బ్రతికేటట్లు శాపం మారుస్తాను అన్నాడు. కాదంబరితో చెప్పి మహాశ్వేత కపింజలుడి వెంట పుండరీకుడిని చూడ్డానికి వెళ్ళింది. ఆమె రావటం ఆలస్యమై అప్పటికే పుండరీకుడు ప్రాణాలు విడిచేశాడు. మహాశ్వేత గోలపెట్టి ఏడ్చింది. అతనితో సహగమనం చేస్తానంది. తాను అడ్డం రాకపోతే మహాశ్వేత పుండరీకుడిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండేవారే అని, తన మూలాన తన స్నేహితుడే కాకుండా మహాశ్వేత కూడా ప్రాణాలు విడిచివేయవలసి వస్తుందని కపింజలుడు దుఃఖించాడు. ఈ సంగతి కాదంబరికి తెలిసి తన మూలాన కదా మహాశ్వేత చచ్చిపోతున్నదని దుఃఖించింది. కాదంబరిలో మార్పు గ్రహించి చంద్రుడు మెల్లగా ఆమె దగ్గరకొచ్చి సంగతి సందర్భాలన్నీ తెలుసుకున్నాడు. మహాశ్వేత లేనిది ఒక్క క్షణం కూడా బ్రతకలేనన్నది కాదంబరి. అప్పుడు చంద్రుడు, మహాశ్వేత చచ్చిపోకుండా చేస్తాను, మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగి ఒప్పించి మహాశ్వేత సహగమనం చేయడానికి సిద్ధంగా ఉన్న చితి మీద నుంచి పుండరీకుడి శవాన్ని అమాంతంగా పైకెత్తుకుపోయాడు. పుండరీకుని శవం లేకపోతే ఇంకా మహాశ్వేత సహగమనం చేయడానికి వీలుండదు కదా అని చంద్రుని ఉద్దేశం. కానీ కపింజలుడు ఊరుకుంటాడా? చంద్రుడిని అటకాయించి పుండరీకుడి శవం అక్కడ పెట్టమన్నాడు. చంద్రుడు పెట్టనన్నాడు. అప్పుడు కపింజలుడు, మనుషులంటే తేలిగ్గా మాట్లాడావు గనక నువ్వు కూడా ఒక మనిషివై భూలోకంలో పుట్టు, మా పుండరీకుని మల్లేనే నీ ప్రియురాలి కోసం బాధపడుతూ చచ్చిపో అని శాపమిచ్చాడు. ఇంతవరకు వచ్చాక చంద్రుడు మాత్రం ఊరుకుంటాడా? నన్ను ఇలా శపించావు గనక నీకు తగిన శాస్తి చేస్తాను చూడు, నేను భూమి మీద మనిషినై ఉన్నంతకాలం నువ్వు గుర్రానివై నన్ను మోస్తూ ఉండు అని మరుశాపమిచ్చి పుండరీకుని శవంతో తన లోకంలోకి ఎగిరిపోయాడు. చంద్రుడికి కపింజలుడికి వచ్చిన తగాదా వల్ల వాళ్ళు నొకళ్ళనొకళ్ళు శపించుకోవడం జరిగిందే తప్ప మహాశ్వేతకు మాత్రం పుండరీకుని శవం దొరకలేదు. అంచేత ఆవిడకి సహగమనం చేయడానికి వీల్లేకపోయింది. అప్పుడు ఆమె పుండరీకుని ప్రతిమ ఒకటి రాతితో తయారు చేయించి దానికి రోజూ పూజ చేస్తూ కాలం గడుపుతోంది. కాదంబరిని పెళ్లి చేసుకోకుండానే కపింజలుడి శాపం వల్ల చంద్రుడు భూలోకంలో ఓ రాజు కొడుకై పుట్టాడు. అతనికి చంద్రపిదుడని పేరు పెట్టారు. పుండరీకుడు మహాశ్వేతను పెళ్లి చేసుకోకుండానే బలవంతంగా చనిపోయాడు గనక అతను కూడా మళ్లీ జన్మ ఎత్తాడు. చంద్రపిదుడు పుట్టిన రాజ్యంలోనే పుండరీకుడు మంత్రి కుమారుడై పుట్టాడు. అతనికి వైశంపాయనుడని పేరు పెట్టారు. అక్కడ చంద్రుడు చంద్రపిదుడై పుట్టడంతోనే అతనిచ్చిన శాపం వల్ల కపింజలుడు ఉన్నట్టుండి ఒకనాడు గుర్రంగా మారిపోయాడు. అడవిలో ఉన్నవాళ్లు ఆ గుర్రాన్ని చూసి, ఇది చాలా చక్కగా ఉంది, దీన్ని యువరాజు గారికి కానుకగా ఇద్దాం అని ఆలోచించి దాన్ని తీసుకెళ్లి చంద్రపిదుడికి సమర్పించారు.
చంద్రపిదునికి మంత్రి కొడుకైన వైశంపాయనునికి ప్రాణస్నేహం. గుర్రం రూపంలో ఉన్న కపింజలునికి చంద్రపిదుణ్ణి మోయటం కష్టంగానే ఉండేది. కానీ తన స్నేహితుడైన పుండరీకుడు వైశంపాయనుడై పుట్టి చంద్రపిదుని వద్ద ఉన్నాడు గనక అతన్ని చూసుకుంటూ తన కష్టాన్ని మర్చిపోయేవాడు. కొంతకాలం అయ్యాక చంద్రపిదుడు ఒకనాడు గుర్రం ఎక్కి వేటకు వెళ్ళాడు. వైశంపాయనుడు తక్కిన స్నేహితులు కూడా వెళ్లారు. కానీ హడావిడిలో వాళ్ళందరూ దారి తప్పి తలో వైపుకి చెదిరిపోయారు. అడవిలో గుహ ఒకటి కనిపిస్తే అందులో ఏముంటుందో చూద్దామని ఆ గుర్రం చంద్రపిదుణ్ణి అందులోకి తీసుకువెళ్ళింది. ఆ గుహలోకి వెళ్ళగా వెళ్ళగా వాళ్ళకి దేవలోకం, అక్కడ కాదంబరి కనబడ్డారు. చంద్రపిదుడు శాపం వల్ల మనిషే పుట్టిన చంద్రుడే గనక అతనికి పూర్వం ఉన్న రూపం మారలేదు గనక కాదంబరి అతన్ని సులువుగా ఆనవాలు పట్టింది. చంద్రపిదుడికి మాత్రం కాదంబరి సంగతి జ్ఞాపకం లేదు. కానీ ఆమె అందాన్ని చూసి అక్కడే ఉండిపోయాడు. చంద్రపిదుడు ఏమైపోయాడో అని వైశంపాయనుడు అడవి అంతటా వెతకగా అతనికి పుండరీకుడి శిలా విగ్రహానికి పూజ చేస్తూ ఉన్న మహాశ్వేత కనబడింది. ఆమెను చూసి చూడ్డంతోనే వైశంపాయనికి ఆమెను పెళ్లి చేసుకోవాలని బుద్ధి పుట్టి ఆ మాట ఆమెతో చెప్పాడు. అతను పూర్వజన్మలో తాను ప్రేమించిన పుండరీకుడే అన్న సంగతి మహాశ్వేతకు తెలియదు. తను పెళ్లి చేసుకుందామనుకున్న పుండరీకుడు చనిపోయాడని, తానతనితో సహగమనం చేయడానికి వీల్లేకపోయింది గనక తాను బ్రతికి ఉన్నంత కాలము పుండరీకుని విగ్రహానికలా పూజ చేస్తూ కాలం వెళ్ళబుచ్చటమే గాని మరొకరిని పెళ్లి చేసుకోనని ఆమె వైశంపాయనతో తన నిశ్చయాన్ని వెల్లడించింది. ఈ జవాబు చెప్పేటప్పుడు ఆమె తల వంచుకొని ఉన్నది గాని పరపురుషుడైన వైశంపాయన వైపు క్రీగంటనైనా చూడలేదు. నువ్వు పూజిస్తూ ఉన్న ఆ పుండరీకుణ్ణి నేనే మహాశ్వేత అని చెప్పడానికి ఆ సంగతి వైశంపాయనికి తెలియదు. ఆమెను వదిలిపోలేక నిన్ను ప్రేమించాను, నన్ను పెళ్లి చేసుకో అని బ్రతిమాలడం మొదలుపెట్టాడు. మహాశ్వేతకు కోపం వచ్చి, దుర్మార్గుడా, పొమ్మంటే పోక పతివ్రతనైన నన్ను ఇలా బాధ పెడుతున్నావు గనక ఓ చిలకవైపోయి కొమ్మ కొమ్మకి వెళ్ళి ఏడుస్తూ తిరుగు అని శపించింది. పాపం వైశంపాయనుడు తక్షణమే చిలకగా మారిపోయి మహాశ్వేత నిన్ను ప్రేమించాను, మహాశ్వేత నిన్ను ప్రేమించాను అంటూ అడవంతటా తిరగడం మొదలుపెట్టాడు. అక్కడ దేవలోకంలో కాదంబరితో ఉన్న చంద్రపిదుడికి ఒకనాడు భూలోకం, అక్కడ తన తల్లిదండ్రులు, తన స్నేహితుడైన వైశంపాయనుడు జ్ఞాపకం వచ్చారు. చంద్రపిదుడు కాదంబరితో చెప్పకుండానే చటుక్కున గుర్రం ఎక్కి గుహ వెంబడి అడవిలోకి వచ్చేశాడు. కనబడ్డ వాళ్ళనల్లా మా వైశంపాయనుడిని చూశారా మీరు అని అడుగుతూ వచ్చాడు. రాతి విగ్రహానికి పూజ చేస్తూ కనపడిన మహాశ్వేతను కూడా అడిగాడు. ఆమె, మీ వైశంపాయనుడెవరో నాకు తెలియదు గాని ఎవరో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి నన్ను పెళ్లి చేసుకోమని వేపుకు తింటే ఒళ్ళు మండి చిలకగా మారిపోమ్మని శపించాను అని మాత్రం చెప్పింది. అయ్యో, అతనే మా వైశంపాయనుడు అంటూ చంద్రపిదుడు ఆ చిలుక కోసం అడివంతా వెతకడం మొదలుపెట్టాడు.
వైశంపాయనుడే పుండరీకుడన్న సంగతి మహాశ్వేతతో వెల్లడి చేయాలని గుర్రం రూపంలో ఉన్న కపింజలుడికి అనిపించింది. కానీ గుర్రం మాట్లాడదుగా కనుక చంద్రపీదుణ్ణి మోసుకుంటూ పోయి ఆ చిలక కోసం తాను కూడా వెతకడం మొదలుపెట్టింది. కానీ లాభం లేకపోయింది. అక్కడ దేవలోకంలో కాదంబరి చంద్రపీదుడు వెళ్ళిపోయాడని బాధపడింది. నేడు వస్తాడు, రేపు వస్తాడు అని రోజు ఎదురు చూస్తోంది. ఇంతలో ఆమెకు కపింజలుడు ఇచ్చిన శాపం జ్ఞాపకానికి వచ్చి చంద్రపీదుడేమయ్యాడో అనుకుంటూ దేవలోకంలోంచి దిగి ఆ అడవుల వెంట వెతుక్కుంటూ వచ్చింది. కానీ ఆమె వచ్చి చేరుకునే వేళకి తనకు చంద్రునికి కపింజలుడు ఇచ్చిన శాపాల ఫలితం కనిపించింది. వైశంపాయనుణ్ణి తల్లిదండ్రుల్ని ఒక మాట చూసి మళ్లీ కాదంబరి వద్దకు వెళ్ళిపోదామని వచ్చిన చంద్రపీదుడు చిలుకగా మారిన వైశంపాయనుణ్ణి వెతకడం ప్రారంభించాడు. ఎంత వెతికినా వైశంపాయనుడు కనబడలేదు. తాను ప్రేమించిన కాదంబరిని, స్నేహితుడైన వైశంపాయనుణ్ణి తలుచుకుంటూ చంద్రపీదుడు ఒకనాడు మహాశ్వేత ఆశ్రమం చేరుకుని అక్కడ ప్రాణాలు విడిచేశాడు. అతని ప్రాణాలు పోయాక కాదంబరి వచ్చి ఆ శవాన్ని చూసి గోలపెట్టి ఏడ్చింది. సహగమనం చేస్తామని భీష్మించిన మహాశ్వేతకు మళ్ళేనే ఇప్పుడు కాదంబరి కూడా సిద్ధపడింది. ఇంతలో అక్కడే తిరుగుతూ ఉన్న గుర్రం చంద్రపీదుడు చనిపోయాడు గనక చంద్రుడిచ్చిన శాపం తీరిపోయి కపింజలుడుగా మారాడు. ఏడుస్తున్న కాదంబరిని కపింజలుడు చూసి జాలిపడి, కాదంబరి దుఃఖించకు, చంద్రపీదుడు మళ్లీ బతుకుతాడని చెప్పాను కదా అన్నాడు. అలా అంటూ ఉండగానే చంద్రపీదుడికి ప్రాణాలు వచ్చి లేచి కూర్చున్నాడు. కాదంబరి సంతోషించింది. కానీ తన మూలాన మహాశ్వేత తను ప్రేమించిన పుండరీకుణ్ణి పెళ్లి చేసుకోలేకపోయింది కదా అని మాత్రం చాలా విచారించింది. అప్పుడు కపింజలుడు, మహాశ్వేత, నువ్వు చిలుకగా మార్చివేసిన వైశంపాయనుడే మా పుండరీకుడు సుమా, ఆ చిలుక కనిపిస్తే ఎంత బాగుండును అని స్నేహితుని కోసం బాధపడుతూ అన్నాడు. అప్పుడక్కడికి ఒక చిన్నది చిలుకనొకదాన్ని తెచ్చి మహాశ్వేతకిచ్చింది. ఆ చిలుక మహాశ్వేతని చూడ్డంతోటే, మహాశ్వేత, నిన్ను ప్రేమించాను అంది. చంద్రపీదుడు ఆనందంతో పరిగెత్తుకు వెళ్ళి ఇతనే మా వైశంపాయనుడంటూ ఆ చిలుక వంటిని నిమిర్చేటప్పటికీ ఆ చిలుక వైశంపాయనుడిగా మారిపోయింది. కపింజలుడికి అప్పుడు ఆడవాళ్లంటే ఉండిన కోపము పోయింది. తన కోపం మూలానే వాళ్ళందరికీ ఇన్ని బాధలు వచ్చాయని చెప్పి చాలా పశ్చాత్తాపపడ్డాడు. అంతటితో ఆ రెండు జంటలు ఆనందంగా కాలం గడిపాయి. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.